సార్ సార్ నేను కడియం శ్రీహారి గారు చెప్పిన మాటలకు సంబంధించి అధ్యక్ష ఈరోజు వారిని కోరుతా ఉన్నాం ఒక సీనియర్ సభ్యుడు కనుక గౌరవ గౌరవ ప్రతిపక్ష నాయకులు కూడా ఇక్కడ మాట్లాడినా అసెంబ్లీలో మాట్లాడినా అసెంబ్లీ బయట మాట్లాడినా కానీ వారు కూడా వారు చెప్పిన దాంట్లోనే వారిలో ఉన్న సీనియర్ శాసనసభ్యుడు చెప్పిన నేను ఒక ఉదాహరణగా నిలబడాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష ముఖ్యమంత్రి గారిని మంత్రులందరినీ కూడా శాసనసభ్యుల అందరినీ కూడా ఆ విధంగా మాట్లాడటం అనేది సరికాదని వారే చెప్పారు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అంటున్నారు సరే మాట్లాడినప్పుడు ప్రతిపక్ష నాయకులు కూడా బయట కానీ లోపల కానీ మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష ఒక ఉదాహరణ నిలవాల్సిన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అధ్యక్ష సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అధ్యక్ష పది సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా చేసిన అధ్యక్ష వారు భాష వారు గురించి చెప్పాలా వారు మాట్లాడిన దానికి అది సరికాదని చెప్పే రీతిలో ముఖ్యమంత్రి గారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష మేము ఈరోజు కూడా కోరుతా ఉన్నాం సభా సాంప్రదాయాలని సభా గౌరవాన్ని పెంచే ఉదాహరణగా నిలబడే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం అధ్యక్ష దానికి తోడ్పడాలి అధ్యక్ష ఈరోజు ఎందుకు చెప్తా ఉన్నా అండి శ్రీహరి గారికి మొన్న రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు వారొక విషయాన్ని ప్రస్తావన తీసుకొచ్చారు దాన్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేరు అరే మొన్న మాట్లాడినందుకు వారు మాట్లాడే తరుణంలో వీరు మాట్లాడుంటారు అధ్యక్ష సో దానికి మీరు సీనియర్ శాసనసభ్యులు కనుక మీరు ఉదాహరణగా నిలబడండి సార్ ఎంతో చాలామంది యాభై ఐదు నుంచి కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు ఉన్నారు వారికి ఒక ఉదాహరణంగా నిలబడదాం ఎందుకు సార్ మనం అందరం కలిసి హౌస్లో ఉన్నప్పుడు మీకు బాధ్యత ఉంటుంది మాకు బాధ్యత ఉంటుంది ఈ రోజు బాధ్యత గల వ్యక్తులనే మీరు బయటకు పోయి ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడతాం మీరు ఊరుకోండి మేం చెప్పిందే నడవాలి రాష్ట్ర ప్రజలందరూ వినాలా మొత్తం శాసనసభ్యులు ఉండాలనే ఒక ఆలోచన సరికాదని చెప్తా ఉన్నాం అధ్యక్ష రోజు మేము చెప్తా ఉన్నాం డెఫినెట్లీ ఈరోజు మేము సార్ ఏదైనా అన్పార్లమెంటరీ ఉంటే రాజ్ గోపాల్ రెడ్డి గారు కేటీఆర్ గారు చెప్పారు అన్పార్లమెంటరీ ఉంటే అన్పార్లమెంటరీ రాజగోపాల్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడితే తప్పకుండా ఎక్స్పెండ్ చేయాలి అదేవిధంగా వారు ఏదైనా అన్పార్లమెంటరీ ఉంటే వారిది కూడా ఎక్స్పెండ్ చేయాలి విల్ స్టాండర్డ్ ఎగ్జాంపుల్ సార్ డెఫినెట్లీ ఐఎమ్ ఐఎమ్ టెలింగ్ యూ సార్ సార్ మీరు మీ డిస్క్రిప్షన్ లెవెల్ ప్రిసిడెన్స్ పెట్టుకొని సాంప్రదాయాలని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం సార్ దీని ఇప్పటివరకు సార్ ఈ సబ్జెక్టుకు సంబంధించి మీరు ఈరోజు బ బడ్జెట్కు సంబంధించి అంశం పైన ఈరోజు డిస్కషన్ చేస్తున్న సందర్భంలో నేను గౌరవ స్పీకర్ గారిని కోరుతాను ఐ అండర్స్టాండ్ యువర్ అగని యాజ్ ఎ యంగ్ మెంబర్ మేము కూడా వి విల్ స్టాండ్ ఎన్ ఎగ్జాంపుల్ అని చెప్తాను కానీ అంతకంటే పైమించి సీనియర్లుగా ఉన్న వారు కూడా ఉదాహరణ నిలబడాలి కదా సార్ నిన్న మాట్లాడితేనే ఈరోజు పత్తి సంధన వస్తుంది ఈరోజు మేము ఏం చెప్తా ఉన్నాం అంటే అధ్యక్ష బడ్జెట్కు డిస్కషన్ కు సంబంధించిన అంశం వారు ఏదైనా మాట్లాడాలన్నా వారు ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించింది మాట్లాడారు కరీం శ్రీఆర్ గారు రేపు మేము పెట్టబోతా ఉన్నాం తీర్మానం ఆ తీర్మానం గురించి విషయంలో బలైన వర్గాలకు ఇట్లా మేలు చేద్దామో చెప్పమని చెప్పండి రేపు ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు వైట్ పేపర్ పెడతాం దాని సందర్భంలో మాట్లాడమని చెప్పండి సార్ ఈరోజు బడ్జెట్ డిస్కషన్ జరుగుతూ ఉంది ఆ బడ్జెట్ డిస్కషన్లో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అంశాలు మీరు కేటగరైజ్ చేసి మాట్లాడుతూ ఉన్న సందర్భంలో దానికి సంబంధించి మాట్లాడమని చెప్పండి కానీ డివేట్ అయ్యి మాట్లాడతాయి అధ్యక్ష ప్లీజ్ కంటిన్యూ ద బడ్జెట్ డిస్కస్